భౌతిక మార్పులు. పదార్థం యొక్క రూపం మారుతుంది, కానీ దాని రసాయన మార్పు మారదు. ఉదాహరణకు, నీరు ఘన రూపం, మంచు నుండి ద్రవ రూపం, నీరు కు మారడం. భౌతిక మార్పుల లక్షణాలు. రసాయన మార్పు మారదు, పదార్థం యొక్క అణువులు అలాగే ఉంటాయి. ఉదాహరణకు, నీటి బిందువు ఘన రూపంలో, మంచు ఉన్న, ద్రవ రూపంలో ఉన్న అది నీరే. కొత్త పదార్థం ఏర్పడదు. రసాయన మార్పుల వలె కాకుండా భౌతిక మార్పులలో కొత్త పదార్థాలు సృష్టించబడవు. తిప్పికొట్టేది. చాలా భౌతిక మార్పులను తిరిగి అసలు స్థితికి తీసుకురావచ్చు. భౌతిక లక్షణాలు మారతాయి. ఆకారం, పరిమాణం, రంగు, సాంద్రత, ద్రవ్యరాశి వంటి లక్షణాలు మారవచ్చు. ఉదాహరణలు: నీటి స్థితి మార్పు, నీరు ఘనీభవించడం, మంచుగా మారడం, మరిగించడం, నీటి ఆవిరిగా మారడం. వస్తువులను కత్తిరించడం, ఒక కాగితాన్ని లేదా తీగను చిన్న ముక్కలుగా కత్తిరించడం. వస్తువులను కలపడం, రెండు పదార్థాలను కలపడం, కానీ వాటిని విడదీయడం సాధ్యమవుతుంది. వంగడం లేదా విరగడం, గాజు వస్తువు విరిగిపోవడం లేదా ఒక తీగను వంచడం వంటివి. రసాయన మార్పులు. కొత్త పదార్థాలు ఏర్పడతాయి. ఉదాహరణకు, ఇనుము తుప్పు పట్టడం లేదా చెక్క కాలిపోవడం వంటివి రసాయన మార్పులు. రసాయన మార్పుల లక్షణాలు. కొత్త పదార్థం ఏర్పడటం. రసాయన మార్పులో అసలు పదార్థం యొక్క బంధాలు విరిగిపోయి కొత్త పదార్థం ఏర్పడటానికి కొత్త బంధాలు ఏర్పడతాయి. కోలుకోలేని మార్పు. సాధారణంగా రసాయన మార్పులు తిరిగి అసలు స్థితికి తీసుకురాలేనివి. లక్షణాలలో మార్పు. కొత్తగా ఏర్పడిన పదార్థం అసలు పదార్థం నుండి భిన్నమైన లక్షణాలను కలిగి ఉంటుంది. శక్తి మార్పు. రసాయన మార్పులు జరిగినప్పుడు శక్తి విడుదల అవుతుంది లేదా గ్రహించబడుతుంది. రసాయన మార్పులకు ఉదాహరణలు: కొవ్వొత్తిని మండించడం, ఆహారాన్ని వండటం, లోహం తుప్పు పట్టడం, ఉదాహరణకు ఇనుము తుప్పు పట్టడం, పాలు విరిగిపోవడం లేదా పాలు పెరుగుగా మారడం, రసాయన ప్రతిచర్యల ద్వారా పదార్థాలు మండటం. కొన్ని రకాల రంగులు జుట్టుపై వేసుకున్నప్పుడు కలిగే మార్పులు. నోట్: ఒక లోహం మీద జింక్ లోహపు పూత పూసే ప్రక్రియను గాల్వనైజేషన్ అంటారు. స్ఫటికీకరణ అంటే ఏమిటి? ఇది ఒక ఘనద్రవ విభజన పద్ధతి. ఒక ద్రావణం నుండి ఘన స్ఫటికాలు ఏర్పడే ప్రక్రియ. ఇది పదార్థాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. ఆవిరిగా మార్చి కాని, వేడి చేయడం వల్ల కాని ద్రావణాల నుంచి ఘన పదార్థాలను వేరుచేసే ప్రక్రియను స్ఫటికీకరణ అంటారు. సంస్థాగత మార్పులు. వ్యాపారాలు, సంస్థలు లేదా వ్యవస్థలలో సంభవించే మార్పులు. ఇవి కొత్త ఉత్పత్తులను ప్రవేశపెట్టడం, ప్రక్రియలను మార్చడం లేదా కొత్త మార్కెట్లను లక్ష్యంగా చేసుకోవడం వంటివి కావచ్చు. జీవశాస్త్ర మార్పులు. జీవులలో జరిగే మార్పులు.
ఇందులో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. అలైంగిక పునరుత్పత్తి, ఒకే తల్లి ద్వారా సంతానోత్పత్తి. లైంగిక పునరుత్పత్తి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ జీవుల భాగస్వామ్యం ద్వారా సంతానోత్పత్తి. పదార్థ దశ మార్పులు. ఘన, ద్రవ, వాయు రూపాల మధ్య మారడం. సంక్షేపణం, బాష్పీభవనం, సబ్లిమేషన్ వంటివి దీనికి ఉదాహరణలు. సాఫ్ట్వేర్ డేటాబేస్ మార్పులు. సాఫ్ట్వేర్ లేదా డేటాబేస్లలో చేసే మార్పులు. ఒక కొత్త పట్టికను సృష్టించడం లేదా డేటాను సవరించడం వంటివి దీనికి ఉదాహరణలు.